రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం పరిశుద్ధమైన దేవుడు వాక్కు రూపములో ఉన్న తన కుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదకి పంపించాడు. కారణం ఏంటి అంటే మనుషులందరినీ కాపాడాలి. మనుషులు చాలా మంది చనిపోతున్నారు. ఒక్క సావు కాదు, రెండు సార్లు చచ్చిపోతున్నారు. ఆ రెండు సావులు ఏంటంటే, ఒకటి శరీరాన్ని కోల్పోతున్నారు, రెండోది ఆత్మను కూడా కోల్పోతున్నారు. దాని అర్థం ఏంటంటే, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడు మొదటి మరణం పొందుతాడు, అది సహజమే. కానీ రెండో మరణం పొందడానికి వీలు లేదు. ఎందుకు అంటారేమో, ఆత్మకు సావు ఉండదు. ఆత్మ యుగయుగాలు ఎప్పుడు జీవిస్తానే ఉంటుంది. ఆ యొక్క ఆత్మ మరణం పొందుతుంది అంటే దాని అర్థం పాతాళంలో వేయబడుతుంది. పాతాళానికి వెళ్ళిపోతున్నారు అంతా, నరకానికి వెళ్ళిపోతున్నారు. నరకం ఎలా ఉంటుంది అంటే అగ్ని ఆరదు, పురుగు సావదు. యుగ యుగాలు ఆ యొక్క అగ్ని మండుతూనే ఉంటుంది. నరకములోకి వెళ్ళిన వారు యుగ యుగాలు కూడా ఆ అగ్నిలో కాల్తానే ఉండాలి. అయితే ఆ నరకాన్ని అనగా రెండో మరణాన్ని తప్పించుకునేది ఎప్పుడంటే మొదటి మరణం రాకముందే తప్పించుకోవాలి. ఈ మొదటి మరణం అనగా శరీరాన్ని కోల్పోకముందే తప్పించుకోవాలి. అది ఎలా? పాపం పరిహరింపబడాలి. లోకములో ఉన్న పాపములు రెండు రకాలు, ఒకటి జన్మ, రెండు కర్మ. ఈ జన్మ కర్మ పాపము నుంచి కాపాడేవాడు సృష్టికర్త అయిన దేవుడు. అందుకనే రెండు వేల సంవత్సరాల క్రితం జన్మ కర్మ పాపాల నుంచి రక్షించడానికి యేసు ప్రభువుని, వాక్కు రూపంలో ఉన్న యేసు ప్రభువుని భూమి మీదకి పంపించేశాడు. ఇప్పుడు ఆయన వచ్చి ఏం చేయాలి, ఏం చేశాడు? ఆయన పాపము లేనివానిగా పుట్టాలి, అనగా పురుషుని ప్రమేయం లేకుండా పుట్టాలి, అనగా స్త్రీ సంతానంగా పుట్టాలి. అంటే పరిశుద్ధాత్మ వలన యేసు ప్రభు జన్మించాడు. పురుషుని ప్రమేయం లేదు. నా ప్రియ సహోదరులారా, జన్మ పాపం లేదు. ఆ తర్వాత ఫ్యామిలీలో ఏ విధంగా ఉండాలి? ఒక కొడుకు తన బాధ్యతలు ఏంటి? అమ్మ నాన్న విషయంలో కానీ, వ్యాపార విషయంలోనే కానీ, ఆయన మాట్లాడే మాటల్లో కానీ ఏ పాపము లేకుండా జీవించి చూపించాడు. యేసయ్య ముప్పై సంవత్సరాలు మాదిరిని చూపించాడు. ఆ తర్వాత మూడున్నర సంవత్సరాలు సేవ చేయటానికి వచ్చి సేవ చేశాడు. ఈ మూడున్నర సంవత్సరాలలో ఒకే ఆలోచన, భూలోకంలో ఉండే ప్రజలందరి రక్షణ, వారందరినీ కాపాడడం, వారందరినీ స్వస్థపరచడం, వారి జీవితాల్ని బాగు చేయడం, అంతే. మూడున్నర సంవత్సరాలు ముగించిన తర్వాత ఆయన పాప పరిహారార్థ బలిగా అర్పించుకోవడానికి సిద్ధమైపోయాడు. సిలువ వేయబడ్డాడు, మరణించి సమాధి చేయబడి మూడో రోజున పునరుద్ధానగా లేచాడు. ఆయన కార్యము చేశాడు. ఏం కార్యం? పరిశుద్ధమైన దేవుడు తన దగ్గర నుంచి పంపించిన యేసు ప్రభువుని చేయమన్న కార్యం అదేంటంటే మనుషులందరినీ కాపాడు, రక్షించు.